V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బాగా అవాయిడ్ చేసి అవమానించిందంటే చంద్ర అన్న అన్న మా ఆయన అవమానించాడు. నేను అది తీసుకోలేకపోయాను. చంద్ర అన్న ఒకసారి నా కంటికి కనిపించినా కూడా నేను పలకరించలేదు. ఏంటంటే మా ఆయన క్యాటరింగ్ ఉంది, క్యాటరింగ్ బిజినెస్ ఉంది. ఒక ఐదు ఎపిసోడ్లు మా ఆయన చంద్ర అన్న టీంలో జరిగినాయి. అప్పుడు అది అదిరింది షో కూడా నడుస్తుంది అనమాట జీ తెలుగులో. నేను అప్పుడు ఆర్పీ టీంలో అదిరి అది అదిరింది షోలో చేస్తున్నాను, మా ఆయన జబర్దస్త్లో చేస్తున్నారు, చంద్ర అన్న దాంట్లో చేస్తున్నారు. చంద్ర అన్న దాంట్లో చేసేటప్పుడు ఐదు ఎపిసోడ్లు నడిచాయి. ఆరో ఎపిసోడ్కి కంటిన్యూటీ ఎపిసోడ్ అది. అది సుబ్బు కావాలని అంటే సుబ్బు క్యాటరింగ్ నడుస్తుంది, పెళ్లి వంట జరుగుతుంది నెల్లూరులో. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో అది ఒక దాదాపు రెండు లక్షల వ్యాపారం అది. మనకు మిగిలితే ఒక యాభై వేలు దాకా మిగిలితే వచ్చాయి, లేకపోతే ఒక ముప్పై వేలు నలభై వేలు సమ్ ఒక అమౌంట్ అయితే మిగులుద్ది ఆ రెండు రోజులకి మిగులుద్ది. అది పెద్ద వ్యాపారం. అది జరిగేటప్పుడు అన్న అన్న దాదాపు ఐదు ఐదు వందల మంది భోజనాల దాకా వస్తున్నారు. సో ఈ టైంలో ఈ ఒక్కరోజుకి ఎక్స్క్యూజ్ చేసి నా స్థానంలో ఎవరినన్నా పెట్టి కామెడీ షో అనేది ఆ స్థానంలో ఎవరినన్నా పెట్టి రన్ చేయొచ్చు.
అంతే.
నేను టీం లీడర్నండి, కో యాక్టర్స్ ఎవరినైనా పెట్టి రన్ చేయొచ్చు. నేను ఉండాలి ఇంపార్టెంట్, చంద్రాన్న ఇంపార్టెంట్, సుబ్బు ఇంపార్టెంట్ క్యారెక్టర్ కాదు.
అవును.
సుబ్బు అనేది చిన్న క్యారెక్టర్ అది. సుబ్బు బదులు అతని మీద కౌంటర్ వేసి రాత్రి వాడి పెళ్ళాన్ని తీసుకెళ్ళిపోయిందనో సమ్ ఏదో ఒక ఒక ఓడేసి దాన్ని తప్పించచ్చు.
అవునవును,
స్క్రిప్ట్ మన చేతిలో ఉంది. కానీ అన్న ఫోన్ చేసి నాతో మాట్లాడాడు చంద్రన్న. ఫోన్ చేసి సుబ్బు గురించి అడిగాడు, అమ్మా ఎందుకు రాలేదు అని అంటే, అన్న పరిస్థితులు ఏంటంటే ఆయన క్యాటరింగ్ వర్క్ అన్న అంటే క్యాటరింగ్ బిజినెస్ ఉన్నప్పుడు క్యాటరింగ్ ఉన్నప్పుడు ఆ కా మడి కామెడీ షోలు కూడా చేసుకోమన్నాడు అని అన్నాడు. బిజినెస్ ఉంది కదా అదే చేసుకోమనొచ్చు కదా, ఇది కూడా చేసుకోమన్నాడు అని. చాలా తప్పుగా మాట్లాడుతున్నారన్న మీరు. అంటే ఒక ఆర్టిస్ట్కి ఒకే దాని మీద హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒక వ్యాపారం మీద నిలబడకపోతే ఇండస్ట్రీలో వచ్చే అవకాశాల వల్ల జరిగిపోద్దంటే ఎవరికి జరగదు. ఇప్పుడు సర్వానంద గారి హీరో హోటల్ ఎందుకు పెట్టుకున్నారండి? ఎందుకు పెట్టుకున్నారా మనం అడగగలమా? ఇప్పుడు చార్మి గారు పెద్ద హీరోయిన్గా నడిచింది, ఆవిడ ప్రొడక్షన్ ఆఫీస్ ఎందుకు పెట్టుకున్నారు? నిహారిక గారు నాగబాబు గారి కూతురు, ఆవిడ ప్రొడక్షన్ ఎందుకు నడుపుతున్నారు ఈరోజు? ప్రొడ్యూసర్గా ఎందుకు అయ్యారు? ఒక వ్యాపారం అనేది ఎవరి వ్యాపారం వాళ్ళదండి.
వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు,
మనం బిజినెస్ అనేది మన ఇష్టం అండి, మన బతుకు తెరువు కోసము, లేకపోతే దాంట్లో ఇంకా ముందుకు రా మన మీద మన నమ్మకం. బిజినెస్ అనేది పెట్టేవాడు అంటే గట్స్ ఉండేవాడు బిజినెస్ పెట్టగలడు ఎప్పుడు కూడా. అంటే వాడి మీద ఓ పది మంది నేను సాకగలను, పది మంది ముందుకు తీసుకో, పది మందికి వర్క్ ఇవ్వగలను, నా నా పాయింట్ ద్వారా పది మంది బతుకుతారు అనేది వాడికి నమ్మకం ఉంటే ముందు బిజినెస్ మ్యాన్కి వాడి మీద వాడికి నమ్మకం ఉంటేనే బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. అది ఎవరైనా తెలిసిన విషయం ఆ విషయం. కానీ
ఇక్కడ నాకు చిన్న డౌట్, చంద్ర గారికి ముందే చెప్పి ఆ రోజు షోకి వెళ్ళలేదా, చెప్పకుండా వెళ్ళిపోయారు?
చెప్పారంట, నాకు కుదరదన్నా నాకు అంటే కుదరకపోతే ఎట్లా అంటే ఒకవేళ వీలుంటే వస్తా, వీలుంటే వస్తా, వీలు కాకపోతే చెప్పలేను నన్ను అన్నారంట. కానీ ఆయన వస్తానని ఆ మాట అన్నాడు కదా, నాకు వీలుంటే వస్తానన్నాడు కదా, వీలు చూసుకునే రావాలి కదా. ఒక ఆర్టిస్ట్కి చెప్పేసినప్పుడు రాకపోతే ఎలా అని చెప్పేసి ఆయన కొంచెం ర్యాష్గా మాట్లాడాడు.
ర్యాష్గా అప్పటికి నేను జబర్దస్త్లో టీం లీడర్ కావాలి, మిగతా షోల నుండి వస్తాను. ఆయనకే వాళ్ళకేంటి మేము జబర్దస్త్ చేస్తున్నాము, జబర్దస్త్ ప్లాట్ఫామ్ దాకా కూడా ఎందుకు వెళ్ళాను నేను చెప్తాను ఇప్పుడు తర్వాత. నేను జబర్దస్త్ చేస్తున్నాము, మేము పెద్దోళ్ళమి, వీళ్ళు మాకన్నా చిన్న షోలు చేస్తాను, వీళ్ళు చిన్నోళ్ళు అన్న ఫీలింగ్లో వాళ్ళు కొంతమంది ఉన్నారు అప్పుడు ఉన్నారండి. నేను షో దాకా వెళ్ళిపోతే ఒక షే షో అన్న కొంతమంది కొంతమంది చెప్తే నా మొహం చూసి కూడా మాట్లాడిన వాళ్ళు లేరు జబర్దస్త్లో. నేను చెప్తున్నాను కదా, నా మొహం చూసి కూడా స్ట్రైట్గా మాట్లాడిన వాళ్ళు లేరు. ఇలా చూసి అంటే మేము ఒక ఇదే ఎంటర్టైన్మెంట్ జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్లో మేము షోలు చేసుకునేవాళ్ళు. ఈటీవీ ప్లస్లో వాళ్ళు ఈటీవీలో చేసేవాళ్ళు, ప్లస్సే తేడా మేము ఈటీవీ ప్లస్లో చేసేవాళ్ళు.
అంతే.
ఈటీవీ ప్లస్లో చేసేవాళ్ళని ఎవరిని ఈటీవీ దాకా రానిచ్చేవాళ్ళు కాదు, ఆ షో దగ్గర రానిచ్చేవాళ్ళు. ఆ షో దగ్గర పోతే అంటే ఒక రకమైన చిన్న, ఎవరు పలకరించేవాళ్ళు కాదు, ఎవరు దగ్గర తీసుకునేవాళ్ళు కొంత కొంతమంది మాత్రమే తీసుకునేవాళ్ళు. సరే తీసుకున్న ఆఫర్ అయినా ఇస్తున్నారు కదా అని చంద్రన్న పిలిచారు. మాకు చంద్రన్న ఆ టైంలో మంచిగానే అనిపించింది. కానీ ఆయన ఒక్కటి ఆ ఒక్క సన్నివేశానికి రాలేదనేసి ఆయన తప్పుగా మాట్లాడడం అనేది బాగా నాకు నాకు నచ్చలేదనమాట. ఏంటి అది ఆ పని చేసుకునేటప్పుడు షూటింగ్లు ఎందుకు అని అన్నాడు. క్యాటరింగ్ చేసుకునేటప్పుడు షూటింగ్లు దేనికి అంటే, అన్న ఆ బిజినెస్లు చేసుకునే వాళ్ళు షూటింగ్లు చేసుకోరా, మన బతుకు తెరువు బాగాలేనప్పుడు దీని మీద ఇది పది రోజులు వస్తుందో ఐదు రోజులు వస్తుందో ఒక నెల షూటింగ్ వస్తుందో రాదో, అప్పుడు మా మా భుక్తి మా భోజనం జరిగేది ఎట్లా? ఆ బిజినెస్ ఉండబట్టే బతుకుతున్నాం, నా బిడ్డలు ఇద్దరు బతుకుతున్నారు. ఆయన ఆయనకి చెప్పలేక సరేలేన్న మీ ఇష్టం అని చెప్పేసుకుని మేము కామ్గా అయిపోయాను అనమాట. మా ఆయనది మా ఆయనకి ఫో నేను ఫోన్ చేసి చెప్పాను, సర్లే నాన్న వదిలేసాయి. ఆయన ఆయన బాధ, నేను ఒకసారి నేను సున్నితమైన పాయింట్లో ఆయన చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఆయన సున్నితమైన పాయింట్లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటాను. వదిలేసే నాన్న దాని గురించి బాధపడకు. ఆయన ఆయన బాధపడ్డారు, తిట్టారు, అది ఇది అంతా చెప్పారు నాకు, వదిలేయమని చెప్పాను. ఆ తర్వాత చంద్ర అన్న ఒకసారి ఎదురుపడ్డా కూడా సరిగా మాట్లాడలేదు.
మీరు మాట్లాడలేదు, ఆయన కూడా మాట్లాడలేదు,
ఆయన కూడా మాట్లాడలేదు, మాట్లాడి నేను మాట్లాడలేదు, లైట్ కామ్గా.
దీని తరువాత Nellore Neeraja జబర్దస్త్లో టీం లీడర్గా వస్తుంది అని తెలిసి ఒక టీం లీడర్ వద్దు అని వాదించారట, ఆపాలని చూసారట.
అది అది పేరెందుకు లేనిది, అక్కడ అప్పటికే ఒక స్థాయికి వచ్చున్నారు వాళ్ళు అప్పటికి. కానీ రాఘవ అన్న బాగా సపోర్ట్ చేశారండి. రాఘవ అన్న,
మీరు పేర్లన్నీ హైడ్ చేసేస్తున్నారు.
రా పర్లేదు కానీ సపోర్ట్ చేసిన వాళ్ళని చెప్తున్నాను కదా. ఇప్పుడు సి గెటప్ సీను అన్న బ్లాక్ చేశాడు, దానికి ముందే ఇప్పుడు చెప్పాను. ఇప్పుడు చంద్ర అన్న తిట్టారు, ఇంకా హైడ్ చేయడం ఏముంది. ఆ తర్వాత రాను రాను రాంప్రసాద్ అన్న బాగా మాట్లాడారు. ఇంకెవరు సుధీర్ గారు కానీ గెటప్ సీను అన్న కానీ వీళ్ళు ఎవరు మాట్లాడలేదు. రాఘవ అన్న బాగా మాట్లాడారు, రాఘవ అన్న బాగా మాట్లాడారు, మిగతా వాళ్ళంతా తక్కువ.
చాలా మంది కూడా వచ్చేదాకా ఒకలా ఉంటారు, వచ్చిన తర్వాత ఒకలా ఉంటారు శివ.
అవును, అది అంటే అసలు దాని మీద వాళ్ళు ఉండిపోయింది బ్రో, వాళ్ళ మీద అలాగా. అదే ఆ పేమెంట్లు ఉండవు, తక్కువ పేమెంట్లు
తక్కువ పేమెంట్లు ఉంటాయి శివ. ఇప్పుడు నేను అనింది ఏంటంటే, నేనున్నాను, నేనే ఉన్నాను, మీ దగ్గరికి వచ్చే శివ నాకు ఏదన్నా ఉంటే చూడరా ప్లీజ్ అది ఇది అంటే, నువ్వు నాకు వచ్చుడు వచ్చుడే లక్షలు ఇస్తావా వేలు ఇస్తావా?
ఇప్పుడు నువ్వు వచ్చావు, నీకు రెండు వేలు మూడు వేలు ఇచ్చాడు, అది మహా, అది అది కూడా లేకుండా చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు?
లేదు. ఆ! ఆ! చాలా ఇప్పటికీ చాలా మంది ఉన్నారు ఫ్రీగా చేసేవాళ్ళు.
ఆ, చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు ఫ్రీగా చేసేవాళ్ళు.
ఆ, చాలా మంది శివ. ఇది మీరు మంచి క్వశ్చన్ అడిగారు. చాలా మందిలో ఇది ఒకటి ఉంది.
హ్మ్.
ఈవెన్ నేను ఒకటి చెప్తాను, ఇది వేయండి మా చేయొద్దు.
హ్మ్. లేదు. లేదు. లేదు.
Nellore Neeraja గారు ఐడియా ఉంది కదా మీకు?
అవునవును. అవును.
ఆవిడ మొన్న చంద్రన్న మీద ఒక ఎలిగేషన్ చేసింది.
ఆ!
సేమ్ ఒక టీవీ ఛానల్కి వెళ్ళి మాకు చాలా అవమానం వేసిందండి ఒక విషయంలో, అవమానపరిచారు మమ్మల్ని అంటే ఎవరు అంటే చంద్ర గారండి అని అన్నది.
హ్మ్. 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 హ్మ్.
యాంకర్ అడిగారు, ఏ ఎందుకమ్మా చంద్ర మిమ్మల్ని ఏం అవమానపరిచాడంటే, మేము చంద్ర టీంలో ఒక నాలుగైదు ఎపిసోడ్లు చేసామండి, మాకు మంచి పేరు వచ్చింది, తర్వాత మాకు క్యాటరింగ్ వచ్చింది, వాళ్ళు క్యాటరింగ్స్ అనమాట, ప్రొఫెషనల్లీ క్యాటరర్స్, క్యాటరింగ్ వచ్చింది, మాకు ఎక్కువ పేమెంట్ అక్కడ వాళ్ళు ఉంటారు అని అంటే చంద్రన్న ఏమన్నాడు, మరి ఇటు ఎందుకు వచ్చారు, అటు వెళ్ళి చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు షూటింగ్ ఉండేనంట.
హ్మ్.
షూటింగ్కి రిహార్సల్ చేసిన తర్వాత సార్ నాకు ఇట్లా క్యాటరింగ్ వచ్చింది నేను వెళ్తాను అని అంటే, మరి అదే చేసుకోండి ఇటు ఎందుకు వచ్చారు అట్లా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు మస్తు బాధ అనిపించింది, మా వృత్తి అది.
హ్మ్. హ్మ్.
మరి వృత్తి అది అయినప్పుడు ఆయన అన్నది కరెక్టే కదా, అందులో మీకు తప్పేమనిపించింది శివ?
హ్మ్. హ్మ్. లేదు. లేదు. ఆ! ఆ!
నాకు ఒక చిన్న విషయం చెప్తాను.
ఆ!
ఈవెన్ యాక్చువల్లీ నేను మీకు సారీ చెప్పాలి, because ఎందుకంటే నాకు నిన్న నేను ఇది నిన్న నిన్న జరిగే షూట్ నేను మీతో క్లారిటీగా చెప్పాను, శివ నాకు ఒక చిన్న ఈవెంట్ వచ్చింది, నాకు డబ్బులు వస్తాయి అక్కడ, సో ఇది ప్రాబ్లం, నేను రాలేను అని చెప్పా.
లేదు. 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 అవును. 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 ఆ!
Because ఎందుకంటే నాకు అక్కడ డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి అన్నప్పుడు నేను అదే చేసుకుంటా కదా.
డబ్బులొస్తాయి. అవును. అదే చేసుకుంటున్నా. అవును. అవును.
మరి మరి అటువంటిప్పుడు మీరు పిలిచి మరి అదే చేసుకోండి ఇది ఎందుకంటే అది కరెక్టా?
లేదు. రేపు చేద్దాం బ్రో.
అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు చంద్రన్న చెప్పింది కరెక్ట్ కదా. ఇప్పుడు ఒక స్కిట్ చేస్తున్నామంటే మనకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒక టీమ్ బిల్డ్ అయి ఉంటుంది, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరు నేను చేస్తున్నామంటే నీ టీం ఎవరెవరంటే శివ, నేను, రమేష్ అన్న, హరిత, సాయి, బాబీ అని చెప్పుకుంటాం మనం.
హ్మ్. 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 హ్మ్.
మీరు తీరే టైంకి ఇప్పుడు మనం ఒక టీంకి వెళ్తున్నప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ మీరు రాసుకునేటప్పుడే ఇది శివ చేయాలి, ఇది రమేష్ అన్న చేయాలి, ఇది బాబీ చేయాలి, ఇది హరి చేయాలని రాసుకుంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
తీరే టైం కన్నా నేను ఈ షెడ్యూల్ రాను, నెక్స్ట్ షెడ్యూల్కి వస్తా అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటే నీకు ఇక్కడ దాన్ని ఏమంటారు అది లేదు కదా, నీకు ఇక్కడ నీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు అది కాదని పక్కకు పెట్టుకోవాలి కదా.
అవును. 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 అవును.
ఆర్టిస్ట్ అవుతాను నేను, ఆర్టిస్ట్ అవుతాను ఇది ఉంది అంటే ఏదో ఒకటి చెయ్యి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు టీమ్ లీడర్కు డైరెక్టర్ చెప్పుకోవాలి, ఆయన లేడంటే ఏంటి ఎందుకు లేడు అని మమ్మల్ని అడుగుతారు కదా. ఈ వారం శివ మీకు తెలుసు కదా, ఈ వారం శివ ఎందుకు లేడు, అటువంటిప్పుడు శివుని ఎందుకు పెట్టుకుంటున్నావు, అదే చేసుకోమని మమ్మల్ని పైనుంచి అంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును. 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 జ
అవకాశం రానప్పుడేమో ఒకలా ఉంటారు, అవకాశం వచ్చిన తర్వాత ఒకలా ఉంటారు.
అందరూ అంతేనా? <chuckles> అందరూ
అందరూ అంటే కొంతమంది దీని వాల్యూ తెలియని వాళ్ళు.
నార్మల్‌గా బ్రో ఇప్పుడు మొత్తం ఈవెంట్స్‌లోకి దిగిపోయారు కదా!
యా, <chuckles> జబర్దస్త్ వాళ్ళు జబర్దస్త్లో అవకాశాలు లేని వాళ్ళు ఈవెంట్స్లో చాలా బిజీ అయ్యారు.
మొత్తం అంతా ఈవెంట్స్. అంటే <chuckles> ఆ! హ్మ్. ఆ!
ఈవెన్ జబర్దస్త్లో ఎంత సంపాదించారో ఈవెంట్స్లో అంతకు రెట్టింపు సంపాదిస్తున్నారు.
ఆ! ఆ! అవును బ్రో. ఎ ఇక్కడ 'జబర్దస్త్‌లో' కనిపించాక ఈవెంట్స్‌లోని ఈ ఫేమ్‌ని బాగా పనికొస్తది కదా!
అవునవును, ఇదే ఇదే కాపాడేది జబర్దస్త్.
ఆ! చాలా మందున్నారు. 'జబర్దస్త్' అవును. అవును. అండ్ ఇంకోటి ఫేమ్ ఉంటే ఈవెంట్స్లో ఒకలా పేమెంట్లు, ఫేమ్ లేకపోతే అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తూ ఇంకా జబర్దస్త్లో ఉన్నావంటే ఈవెంట్లో ఒక పేమెంట్ ఉంటుంది.
Hmm. అవును.
ఇప్పుడు లేదు ఆపేశారు, అప్పుడులో చేశారు అని అని చెప్తే ఒకలా పేమెంట్ ఉంటుంది. అంటే మిమ్మల్ని ఎలా చూస్తున్నారు బ్రో ఈవెంట్లో?
యాక్చువల్లీ శివ, మీకు చెప్పాలి, నేను ఏంటంటే నేను మిమిక్రీ ఆర్టిస్ట్ని.
హ్మ్. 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 హ్మ్.
నేను బేసికలీ మిమిక్రీ ఆర్టిస్ట్ని.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళలో ఎవరు లేని ఒక యూనిక్ టాలెంట్ నాకుంది.
హ్మ్.
నేను ఇప్పటి వరకు నమ్మండి నమ్మకపోండి ముప్పై రెండు సార్లు అమెరికాకి వెళ్ళొచ్చా.
హ్మ్. అవును. నేను చూసాను కూడా.
అక్కడ ఇరవై నాలుగు స్టేట్లు తిరిగా, ఇరవై నాలుగు స్టేట్లు తిరిగా.
హ్మ్. బా! హ్మ్.
నేను మన ఇండియాలోనే నాకు తెలిసి ఒక ఆరు స్టేట్లు తిరగచ్చు.
హ్మ్.
ఆ ఆరులో కూడా ఒకటి ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత ఒకటి పెరిగింది.
ఆ! నేను అసలు ఇక్కడ ఇక్కడ దాటి గోవా కూడా పోలేదు బ్రో.
<laughs> సో అక్కడ ఇరవై ఏడు స్టేట్లు తిరిగా, ఇరవై ఏడు స్టేట్లలో పర్ఫార్మెన్స్ ఇచ్చా నేను, Because of నా వెంట్రలాక్విజం, నా మిమిక్రీ.
ఆ! ఆ! బా! హ్మ్.
సో నాకు ఒక యూనిక్ ఉంది.
హ్మ్.
నేను ఇప్పటికీ అయితే ఇది ఏమవుతుందంటే శివ, కొంతమంది ఆర్గనైజర్స్ ఇప్పుడు మీరు నేను ఉన్న తర్వాత వాడికి కొంచెం పట్టు దొరికి అన్న వాడు చెప్తున్నాడు వీడికి మేము జబర్దస్త్ లేదు కాబట్టి వీడికి డబ్బులు అవసరం అని చెప్పి, అన్న వాళ్ళు మీరు చేయట్లేదు కదా ఇంత తక్కువనే ఇస్తుంటారట అన్న అని వాళ్ళు ఆడే గేమ్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, ఎంతో కొంత వస్తుందిలే సరే అన్న వస్తాంలే అని అట్లా అలవాటు అయిపోతుంది శివ.
ఉంది కదా!
మెయిన్ ఉంది ఇది ఇది కేవలం ఆర్గనైజర్లు అండ్ కొంతమంది ఆర్టిస్టులు ఆడే ఆట.
ఇక్కడ కూడా ఉంది. హ్మ్. ఆ!
కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు కదా కళ్ళు గిట్టిన వాళ్ళు, ఆడు జబర్దస్త్ చేయట్లేదు పిలువు వస్తాడు అంతకేస్తాడు.
ఆ!
ఇది చాలాసార్లు కూడా మేము డిస్కషన్ కూడా చేసాం.
ఆ! మీలో మీకు కూడా అలాగుంటాయా?
అమ్మా మనలో మనని కూడా ఎదగొద్దు, మనమే అందరు మనల్ని జోకాలి, మనమే గ్రేట్ అనాలి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సో అట్లా వీళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది ఆర్థికంగా చితికిపోయారు కాబట్టి వీళ్ళు వెళ్తున్నారు.
హ్మ్.
బట్ నేను ఇప్పటికీ కూడా నేను నా పేమెంట్ ఎందుకు నేను నేను చెయ్యను డార్లింగ్ అని ఎందుకు అన్నానంటే నాకు బయట నుంచి కూడా షోస్ ఎక్కువ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
సో నేను ఎప్పుడు డిమాండెడ్గానే ఉన్నాను డార్లింగ్, నేను ఎప్పుడు డిమాండెడ్గానే ఉన్నాను, నాకు ఇంత ఇస్తేనే వస్తానని అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ కాకపోతే అన్ని విషయాల్లో కమర్షియల్గా ఉండను, అన్ని విషయాల్లో కమర్షియల్గా ఉండను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కాకపోతే కార్పొరేట్ అంటే ఖచ్చితంగా కమర్షియల్గా ఉంటా.